కీర్తనలు ఇరవై ఏడు పద్నాలుగో వచనం, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, ధైర్యము తెచ్చుకొని నీ హృదయంలో నిబ్బరముగా నుంచుకొనుము. ఎందుకు అంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు, దేవుడు మనకు సహాయం చేయును, దేవుడు మనకు తోడై ఉండి నడిపించును, దేవుడు తానే సమస్తమై మనల్ని కాపాడును. దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుని సన్నిధికి మనం వచ్చినట్లయితే దేవు దేవుడు సారీ దేవుడు మనకు సహాయం చేయును. కాబట్టి దేవుని సన్నిధిలో మనము, ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేసిన యెడల దేవుని సహాయాన్ని మనం పొందగలం. దేవుని బిడ్డలారా, భయపడుతూ ఉన్నారా? నిబ్బరము కోల్పోయి ఉన్నారా? ధైర్యాన్ని కోల్పోయి ఉన్నారా? దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఎందుకంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు, దేవుడు మనకు సహాయం చేయవాడై ఉన్నాడు. ఆపద కాలంలో నీవు నాకు మొరపెట్టినడల నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నిన్ను విడిపించేదను అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనము ఆయనకు మొరపెట్టిన యెడల దేవుని సహాయం పొందుదుము. దేవుడు అట్టి కృప అందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.